మీరు ఫీల్డ్లోకి తీసుకెళ్ళాలి. ఫోన్స్ మాట్లాడడం కానీ, క్రాస్ మీరు మీరు మాట్లాడుకోవడం చేయకండి. నాలెడ్జ్ని విలేజ్ తీసుకెళ్ళి, వచ్చిన ఒకరో ఇద్దరో మనం విలేజ్లోకి తీసుకెళ్దాం. Okay, thank you.
ఈరోజు ఈ గులాబీ పురుగు నివారణపై అవగాహన మరియు ఈ లింగాకర్షక బుట్టల పంపిణీ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మండల రైతులందరికీ వ్యవసాయ శాఖ తరఫున నమస్కారాలు. అలాగే ఇలాంటి కార్యక్రమాన్ని మన మండలంలో సెలెక్ట్ చేసినందుకు మారి సంస్థకు, ఆ, మేనేజర్ రాజు గారికి, ఆ, మన ఈ జగదేవ్పూర్ మండల్ ఆ, యూనిట్ చూస్తున్నటువంటి ఆ, రాజేంద్ర గారికి, అలాగే వాళ్ళ స్టాఫ్కి అందరికి కూడా నమస్కారాలు. అయితే మనకి ఈ గులాబీ రంగు పురుగు ఈ బుట్టల పంపిణీ కార్యక్రమం అనేది ఓన్లీ.